శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి 106వ కీర్తన మొదటి వచనం. యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ, ఈ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారిని దీవించి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ, యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అనునిత్యము దేవుణ్ణి స్తుతించే వారిగా ఈ లోకంలో క్రైస్తవ విశ్వాసులుగా మనము సిద్ధపడి ఉండవలెను. యెహోవాను స్తుతించుడి. దేవుని స్తుతించడం ద్వారా దేవుని దీవెన ఈ లోకంలో పొందుకోగలం. దేవుడు దయాళుడు, ప్రేమ కలిగిన వాడు. ఆ ప్రభువును స్తుతించుట, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని ఆశీర్వాదం పొందుకోవడానికి కారణం కాగలదు. కాబట్టి నీవు నేను మన దైనందిన జీవితంలో ఆయన స్తుతిస్తూ, ఆయన మహిమపరుస్తూ, ఆయన కీర్తిస్తూ ఈ లోకంలో మన జీవిత యాత్రను కొనసాగించవలెను. ఒక క్రైస్తవ విశ్వాసిగా, సేవకుడిగా, క్రైస్తవ కుటుంబంగా, క్రైస్తవ సంఘంగా అనునిత్యం ప్రభును స్తుతిస్తూ దేవుణ్ణి ఘనపరచాలి. దావీదు తన కీర్తనలు తెలియజేస్తున్నాడు, నా జీవితకాలం అంతా నేను యెహోవాను స్తుతించుదును. 150 కీర్తనలు కూడా స్తుతి కీర్తన, దేవునికి మహిమ చెల్లించాలి. కాబట్టి ఈ దైనందిన జీవితంలో దేవుణ్ణి స్తుతిస్తూ, ఘనపరుస్తూ, ఆరాధిస్తూ ఆశీర్వాదములు పొందుకొని సంఘంలో సమాజంలో వర్ధిల్లునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం వింటున్న వారిని దేవా మరి దీవించండి. వారికి అనునిత్యము కావాల్సిన ఆశీర్వాదం ఇచ్చి నడిపించమని, కూడి వచ్చిన మా అందరిని దీవించండి. ఇక వాక్యము ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని, క్రైస్తవ కుటుంబాలన్నింటినీ దీవించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.